సబుపర రామ రాయసిర తాజా, తినకే కాజ సకల తుమ సాజా. హనుమంతుడు రాముణ్ణి ఎంతో గొప్ప రాజుగా భావిస్తాడు. అలాంటి రాముని భక్తుల పనులన్నీ హనుమంతుడు స్వయంగా నెరవేరుస్తాడు. రామాయణ నేపథ్యంలో ఇక్కడ హనుమంతుడు భక్తికి, రాజధర్మ గౌరవానికి ఒక గొప్ప ఉదాహరణగా ఉంటుంది. అంటే రాముడు తపస్విగా అడవిలో ఉన్నప్పటికీ హనుమంతుడు ఎప్పుడూ రాముణ్ణి రాజుగానే పరిగణించాడు. హనుమకు రాముడు అరణ్యవాసంలో ఉన్న యోగి కాదు, ధర్మాన్ని పరిపాలించే చక్రవర్తి. దీనికి ఉదాహరణ సుందరకాండలో హనుమంతుడు లంకను దాటి సీతమ్మను దర్శించి ఆమెకు ధైర్యం చెప్పేటప్పుడు రాముడు ఓ పరాక్రమవంతుడు, రాజ్యాన్ని తిరిగి పొందగలవాడు అనే విశ్వాసంతో మాట్లాడుతాడు. తిరిగి రాగానే రామునికి జరిగిన ప్రతీదీ నివేదించి రావణుని గర్వాన్ని భగ్నం చేసేలా యుద్ధానికి ముందు సేనలలో ధైర్యం నింపుతాడు. ఈ స్థితిలో హనుమంతుడు రాముణ్ణి చక్రవర్తిగా చూసిన విధానం స్పష్టమవుతుంది. ఇక్కడ అందరికీ ఉండే ఒక ప్రశ్న, ఇక్కడ ఎందుకు రామ రాయశిర తాజా అని ఉంది, రామ తపస్వీ రాజా ఎందుకు కాదు? దీనికి కారణం, రామ తపస్వీ రాజా అని అంటే రాముడు తపస్సు చేస్తున్న సాధువులా కనిపిస్తాడు. కానీ హనుమంతుడి దృష్టిలో రాముడు అలాంటి సాధువు మాత్రమే కాదు. హనుమంతునికి రాముడు అన్ని లోకాల పాలకుడు, ధర్మాన్ని రక్షించే చక్రవర్తి. రామ రాయశిర తాజా అంటే రాముడు కిరీటం ధరించిన ధర్మరాజుగా ఉన్నవాడని చెప్పడమే. ఇది హనుమంతుడి భక్తిని, రాముని రాజధర్మాన్ని రెండిటినీ కలిపి చూపుతుంది. కొంతమందికి రామ తపస్వి రాజా అన్న వాక్యం అలవాటుగా ఉండవచ్చు. అయితే ఇక్కడ వాడిన రామ రాయశిర తాజా అన్న మార్పు జగద్గురు శ్రీ రామభద్రాచార్యులు గారు తెలిపారు. రామ తపస్వి రాజా అన్నది ముద్రణ దోషమని స్పష్టం చేశారు. ఈ రూపంలో రాముడు తపస్సు చేసే సాధువుగా కాకుండా తలపై కిరీటం ధరించిన ధర్మాధిపతిగా, అంటే అన్ని లోకాలను పరిపాలించే మహారాజుగా హనుమంతుని దృష్టిలో ఎలా ఉన్నాడో అలా చెప్పారు. హనుమంతుని దృష్టిలో రాముడు ఎప్పటికీ రాజే. అది అరణ్యంలో ఉన్న పట్టాభిషేకం అయినా తేడా లేదు. అలాంటి రాజైన రాముని భక్తుల పనులన్నీ హనుమంతుడు ఎంతో నిశ్చలమైన భక్తితో చేస్తాడు. భక్తితో రాముని కార్యసిద్ధిని చేయగల శక్తివంతుడని ప్రతీక.